అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున మన cm Chandra Babu నాయుడు గారు ఉచిత సిలిండర్ల పథకంలో భాగంగా రెండవ సిలిండర్ బుక్ చేసుకున్న వారందరికీ కూడా ఆయన నిన్నటి రోజున సిలిండర్ అనేది పంపిణీ చేయడం జరిగింది. ఇక రెండవ సిలిండర్ పంపిణీని ప్రారంభించారు. ఇక మీరు బుక్ చేసుకుంటూ ఉంటే సిలిండర్లు అనేది మీకు పంపిణీ చేస్తూ ఉంటారు. గ్రామాల్లో అయితే మనకు ఇరవై నలభై ఎనిమిది గంటల్లో, పట్టణాల్లో అయితే ఇరవై నాలుగు గంటల్లో మీకు గ్యాస్ సిలిండర్ అనేది మనకు ఉచితంగా పంపిణీ అయితే చేస్తారు. మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా cm Chandra Babu నాయుడు గారు ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం జరిగింది. మరి ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకం ద్వారా మనకు గతేడాది మొదటి సిలిండర్ను దాదాపు తొంభై ఎనిమిది లక్షల మందికి అందించామని చెప్పి cm Chandra Babu నాయుడు గారు స్వయంగా ప్రకటించారు. మరి ఇప్పుడు రెండవ సిలిండర్ బుకింగ్స్ అనేది ప్రారంభించామని, మరి ఈ మీరు ఈ ఏప్రిల్ నుంచి జూలై వరకు కూడా ఈ రెండవ సిలిండర్ను బుక్ చేసుకుని మీరు లబ్ధి పొందొచ్చని చెప్పారు. మరి మొదటి సిలిండర్లో తొంభై ఎనిమిది లక్షల మంది లబ్ధి పొందారని, మరి ఇక రెండవ సిలిండర్లో చాలామందికి ఇంకా మేలు జరిగే అవకాశం ఉందని కూడా cm Chandra Babu నాయుడు గారు ప్రకటించడం జరిగింది. మరి రెండవ సిలిండర్ అనేది మీరు బుక్ చేసుకున్నా కూడా మీకు ఉచితంగా వస్తుందా రాదా, మరి ఒకవేళ రాకపోతే ఏం చేయాలి, అలాగే ఇప్పటికే బుక్ చేసుకుని సిలిండర్ పంపిణీ సిలిండర్ తీసుకున్న వారికి సబ్సిడీ డబ్బులు పడని వారు ఎవరైనా ఉంటే మీరు సబ్సిడీ డబ్బులు పడడా పడకపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. మరి ఆ కారణాలు మీరు తెలుసుకోవాలి. ఆ కారణాలు తెలుసుకుని మీరు కనుక ఇలా చేస్తే మీకు వెంటనే సబ్సిడీ డబ్బులు అనేది ఇరవై నాలుగు గంటల్లో మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి సబ్సిడీ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. మరి cm Chandra Babu నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా వారి అమ్మగారు పడుతున్నటువంటి కష్టాలను చూసి కట్టెల పొయ్యితో ఈ యొక్క ఉచిత సిలిండర్లను ఇస్తే మహిళలకు చాలా ఉపయోగంగా ఉంటుందనే ఉద్దేశంతో ఈ ఉచిత సిలిండర్ల పథకాన్ని ఆయన తీసుకురావడం జరిగింది. మరి ఈ ఉచిత సిలిండర్ల పథకంలో భాగంగా మూడు సిలిండర్లను ఇస్తారు సంవత్సరానికి, అంటే నాలుగు నెలలకు ఒక సిలిండర్ చొప్పున మనకు మూడు సిలిండర్లను పంపిణీ చేయడం జరుగుతుంది ఏపీ ప్రభుత్వం. మరి ఇక రెండో మొదటి సిలిండర్ అయిపోయింది. రెండో సిలిండర్ను నిన్నటి రోజున cm Chandra Babu నాయుడు గారు పంపిణీ ప్రారంభించారంటే బుక్ చేసుకున్న వారికి పంపిణీని అయితే చేశారు. మరి సబ్సిడీ డబ్బులు పడకపోవడానికి కారణాలేంటి, సబ్సిడీ డబ్బులు ఎవరికి వస్తాయి, ఎవరికి రావు, ఈ ఉచిత సిలిండర్ మీరు బుక్ చేసుకున్నా కూడా మీకు ఉచితంగా సిలిండర్ వస్తుందా రాదా అనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం మాట్లాడుకుందాం. వీడియోను తప్పకుండా లాస్ట్ వరకు చూసేయండి, మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా వీడియోను లైక్ చేయట్లేదు, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి వీడియోలో మీకు ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ మూడు ఉచిత సిలిండర్ల మనకు పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇక ఈ మూడు ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా గత ఏడాది దీపావళి కానుకగా నవంబర్ నెలలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకి యొక్క ఉచిత సిలిండర్ను ప్రారంభించారు. మరి గత ఏడాది నవంబర్ నుంచి ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటి వరకు, అంటే గత నెల ముప్పై ఒకటి వరకు కూడా ఈ మొదటి సిలిండర్ను పంపిణీ చేసింది. దాదాపు తొంభై ఎనిమిది లక్షల మందికి ఈ మొదటి సిలిండర్ను ఉచితంగా పంపిణీ చేశాం. కొన్ని కోట్ల రూపాయల భారాన్ని మేము భరించామని చెప్పి మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి మొదటి సిలిండర్ అయిపోయింది. ఇక రెండవ సిలిండర్ను బుక్ చేసుకోమని చెప్పి ఈ ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కూడా లబ్ధిదారులకు అవకాశం కల్పించారు. మరి ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి బుక్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా నిన్నటి రోజున సీఎం చంద్రబాబు నాయుడు గారు పంపిణీ చేయడం జరిగింది సిలిండర్లను. మరి పథకం అయితే ప్రారంభమైపోయింది, రెండవ సిలిండర్ పంపిణీ కూడా ప్రారంభమైపోయింది. కాబట్టి మనకు ఈ మొదటి సిలిండర్లో చాలామంది పొరపాట్ల వల్ల వారికి సబ్సిడీ డబ్బులు అనేది పడలేదు. అంటే మనం డబ్బులు ఇచ్చి సిలిండర్ తీసుకుంటే తర్వాత మనకు ఇరవై నాలుగు గంటల్లో మన అకౌంట్లోకి ఈ డబ్బులు అయితే వస్తాయి. అంటే గ్యాస్ సిలిండర్ తొమ్మిది వందలు అయితే మనం తొమ్మిది వందలు డబ్బులు పెట్టి తీసుకునేయాలి సిలిండరు. తర్వాత మనకు అకౌంట్లోకి డబ్బులు ప్రభుత్వం వేస్తుంది తిరిగి. మరి ఇక్కడ చాలామంది మొదటి సిలిండర్ బుక్ చేసుకున్నప్పుడు కొత్త కాబట్టి చాలామందికి అనేక కారణాల వల్ల ఈ మొదటి సిలిండర్ డబ్బులు అనేది పడలేదు. మరి ఈ రెండవ సిలిండర్లో కూడా ఇలాగే ఉంటుంది. అంటే కొంతమందికి పడవచ్చు, కొంతమందికి పడకపోవచ్చు. మరి పడకపోవడానికి కారణాలు ఏంటి అనేది చూస్తే ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ముందుగా మీ యొక్క గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ దగ్గరికి వెళ్తుంటే మీ యొక్క గ్యాస్ ఆఫీస్ దగ్గరికి మీ యొక్క గ్యాస్ బుక్, అలాగే ఫోన్ నెంబరు, ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే అది కూడా ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరే ఉండాలి, బ్యాంక్ అకౌంట్కి లింక్ అయినటువంటి ఫోన్ నెంబరే ఉండాలి. మరి ఇవి తీసుకుని వెళ్తే వారు అక్కడ ఈకేవైసీ పూర్తి చేస్తారు. మరి ఈకేవైసీ లేని కారణంగా కూడా మీకు ఈ గ్యాస్ సబ్సిడీ డబ్బులు జమ కాకపోవచ్చు. మరి ఈకేవైసీ అయిందా లేదా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మరి దీంతో పాటుగా చాలామంది గతంలో మనకు వారి రేషన్ కార్డులు అంటే రైస్ కార్డులు ఇచ్చింది గత ప్రభుత్వం. మరి రైస్ కార్డులో ఆరు దశల ధృవీకరణ తీసుకొచ్చి ఈ ఆరు దశల ధృవీకరణలో భాగంగా ఎవరికైతే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్లు వచ్చిన వారికి, అలాగే నాలుగు చక్రాల వాహనం ఉన్న వారికి, అలాగే మనకు ఎవరైనా ఇంట్లో ప్రభుత్వ ఉద్యోగులు కానీ ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారు ఉంటే కానీ వారి కార్డులను అయితే హోల్డ్లో పెట్టేయడం జరిగింది, అంటే వారిని ఇన్యాక్టివ్ చేయడం జరిగింది. మరి ఈ కార్డులు ఉన్న వారికి కూడా ఇక్కడ సబ్సిడీ డబ్బులు పడలేదని చెప్పి మన కూటమి ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. మరి ఇవి కారణాలు. ఈ కారణాలు కనుక ఉంటే మీకు ఎప్పటికీ కూడా డబ్బులు జమ కావు. మరి ఈ కారణాలను మీరు క్లియర్ చేసుకోవాలి. ఇక ఎంఆర్ఓ కార్యాలయానికి వెళ్ళి మీరు ఫిర్యాదు చేసి క్లియర్ చేసుకుంటే మీకు ఈ సిలిండర్ డబ్బులు అనేది ఇరవై నాలుగు గంటల్లో మీకు జమ అవుతుందని చెప్పి ఏపీ ప్రభుత్వం చెప్పింది. మరి చాలామందికి ఇంకా డబ్బులు పడలేదు. మరి ఇప్పుడు రెండవ సిలిండర్ పంపిణీ కూడా ప్రారంభమైపోయింది. మరి ఎవరికైనా డబ్బులు పడింటే, రెండవ సిలిండర్ సబ్సిడీ డబ్బులు ఎవరికైనా పడుంటే కామెంట్ చేయండి, మిగిలిన వారికి కూడా తెలుస్తుందన్నమాట. మరి రెండవ సిలిండర్ పంపిణీ జరుగుతూ ఉంది. మరి మీరు ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి జూలై వరకు కూడా, జూలై చివరి వరకు కూడా మీరు బుక్ చేసుకోవచ్చు సిలిండరు. మీకు అప్పటి వరకు కూడా అవకాశం ఉంటుంది. మీరు బుక్ చేసుకున్న తర్వాత మీకు సిలిండర్ డెలివరీ ఇస్తారు. సిలిండర్ మీరు తీసుకునేటప్పుడు మీరు డబ్బులు అనేది చెల్లించాలి. డబ్బులు చెల్లించిన ఇరవై నాలుగు గంటల్లోగా, గ్రామాల్లో అయితే నలభై ఎనిమిది గంటలు, పట్టణాల్లో అయితే ఇరవై నాలుగు గంటల్లోగా మీ యొక్క అకౌంట్లోకి యొక్క గ్యాస్ సబ్సిడీ డబ్బులు అనేది జమ అవుతాయి. మరి ఒకవేళ జమ కాకపోతే మీకు అన్నీ బాగానే ఉన్నాయి అంటే మాకు ఈకేవైసీ ఉంది, ఆ రేషన్ కార్డు ఉంది, అన్నీ కూడా ఉన్నాయి, మరి మాకు డబ్బులు పడలేదని చాలామంది అంటున్నారు. మరి మీకు డబ్బులు పడకపోవడానికి ముఖ్యంగా చూసుకుంటే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటుందని చెప్పి ప్రభుత్వం అయితే ఇక్కడ ప్రకటించింది. చాలామందికి ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి. మరి ఒకటి లేదా అంతకంటే బ్యాంక్ అకౌంట్లు ఉన్నవారు మనకి యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోవడంతో ఏ అకౌంట్కు కూడా డబ్బులు పడకుండా అలాగే ఉండిపోతుందన్నమాట. మరి ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉన్నవారు ఒకసారి చెక్ చేసుకోవాలి, ఏదో ఒక బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడి ఉంటాయి. లేకపోతే మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఓపెన్ చేసుకుంటే మీకు నేరుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్లోకి డబ్బులు వచ్చేయడం జరుగుతుంది. మరి ఏపీ ప్రభుత్వం ఈ విధంగా మనకు ఈ యొక్క డబ్బులు అనేది, ఈ సబ్సిడీ డబ్బులు అనేది అంటే సిలిండర్ తీసుకున్న తర్వాత సబ్సిడీ డబ్బులు అనేది జమ చేస్తుంది. మరి నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, ఒకవేళ అన్నీ కూడా బాగుండి అన్నీ కూడా మేము క్లియర్ చేసుకున్నాం అయినా కూడా మాకు డబ్బులు పడలేదంటే మీరు ఒకటి తొమ్మిది ఆరు ఏడు నెంబర్కు ఫోన్ చేయొచ్చు. వన్ నైన్ సిక్స్ సెవెన్ ఈ నెంబర్కు ఫోన్ చేసి మీరు ఫిర్యాదు చేయొచ్చు. అక్కడ కాల్ సెంటర్ వ్యక్తులు మీతో మాట్లాడతారు. మాకు ఇట్లా సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడలేదు, తెలుగులోనే మాట్లాడతారు. మీరు ఫోన్ చేయొచ్చు. ఫోన్ చేసి మాకు గ్యాస్ సిలిండర్ సబ్సిడీ డబ్బులు పడలేదు, మేము పలానా తేదీన గ్యాస్ బుక్ చేసుకున్నాం, మరి మాకు ఐదు రోజులు అవుతున్నా వారం అవుతున్నా కూడా మాకు డబ్బులు పడలేదు, మరి దీనికి సంబంధించి మాకు వివరాలు తెలియజేయండి అని చెప్తే అక్కడ కాల్ సెంటర్ వాళ్ళు మీకు సమాధానం అయితే చెప్తారనమాట. మరి గ్యాస్ డబ్బులు పడకపోవడానికి మనం చెప్పిన కారణాలు ఏవైనా కారణాలు ఉన్నాయేమో చూసుకుని మీరు ఆ విధంగా క్లియర్ చేసుకోండి. ఒకవేళ అన్నీ బాగున్నాయంటే మీరు ఒకటి తొమ్మిది ఆరు ఏడు నెంబర్కు ఫోన్ చేసి మీరు కనుక్కోవచ్చు, వివరాలు ఫిర్యాదు చేయొచ్చు. కాబట్టి మీరు ఈ విధంగా చేసుకుని గ్యాస్ సబ్సిడీ డబ్బులు అయితే తీసుకోండి. మరి రాబోయే రోజుల్లో మీరు సిలిండర్కు డబ్బులు చెల్లించకుండానే సిలిండర్ తీసుకునే ఏర్పాట్లు కూడా చేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చెబుతూ ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో ఇది కూడా అమలు అవుతుంది. మరి ఇప్పటికీ రెండో సిలిండర్ పంపిణీ అవుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, ఎవరు కూడా అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా, ఎవరు కూడా అర్హత ఉంటే తప్పకుండా గ్యాస్ బుక్ చేసుకోండి. అలాగే కొత్త సిలిండరు అంటే కొత్తగా గ్యాస్ తీసుకోవడానికి కూడా బుక్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. ఎవరైనా ఉంటే దీపం టూ పాయింట్ ఓ కింద మనకి యొక్క గ్యాస్ సిలిండర్ల పంపిణీ ఉంటుంది కాబట్టి మీరు దీపం పథకం కింద కొత్త గ్యాస్ కనెక్షన్ కూడా అప్లై చేసుకోండి, మీకు గ్యాస్ అయితే వస్తుంది. తర్వాత మీకు సబ్సిడీ సిలిండర్లు అయితే అంటే ఉచిత మూడు సిలిండర్లను ప్రభుత్వం ఎప్పటికప్పుడు పంపిణీ చేస్తుంది. మరి ఈసారి లబ్ధిదారులు పెరిగే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. మరి మీకు నాలుగు నెలల సమయం ఉంది. ఈ నాలుగు నెలల లోపు మీరు సిలిండర్ అనేది బుక్ చేసుకుని ఈ ఉచిత సిలిండర్ని అయితే పొందండి అని చెప్పి ఏపీ ప్రభుత్వం మరొకసారి ప్రకటించింది. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.